దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఈనాడు అనేక మంది ప్రభు రక్తంలో కడగబడిన వారు ఇక్కడ ఉన్నారు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, ప్రభునామలో మారు మనసు పొందిన వారు ఇక్కడ అనేక మంది ఉన్నారు. డియర్ my brother sister, సోదరి సోదరుడా, ప్రభుని ఆరాధిస్తున్న సోదరి సోదరుడా, నీ ఆధ్యాత్మికమైన జీవితానికి ప్రధానమైన శత్రువు ఏదైనా ఉందంటే సమృద్ధైన జీవితం. గమనించాలి, సమృద్ధైన జీవితాన్ని విశ్వాస జీవితానికి శత్రువు. లేమి కన్నా, దారిద్ర్యము కన్నా సమృద్ధైన దీవెన ఆశీర్వాదాలు లేదా సమృద్ధైన ఐశ్వర్యము విశ్వాస జీవితానికి ప్రధానమైన శత్రువు. అందుకే ఈ భక్తుడు చెప్తున్నాడు, ప్రభా పేదరికము నాకొద్దు, అలాగే ఐశ్వర్యము కూడా నాకొద్దు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, యోబులో ఉన్న ఆత్మీయ జ్ఞానాన్ని గమనించండి. ప్రభా నేను ఐశ్వర్యవంతుడే.